kanuma అంటే పండుగ కాదు, కృతజ్ఞత. కనుమ పండుగ కేవలం పండుగ మాత్రమే కాదు, పశువులను దేవతలతో సమానంగా గౌరవించే అరుదైన సంప్రదాయం. ఈ రోజున పశువులకు స్నానం చేయించి, పూలు కట్టి, పసుపు కుంకుమతో అలంకరించడం వెనుక వెయ్యేళ్ల వ్యవసాయ చరిత్ర దాగుంది. ఒక షాకింగ్ నిజమేమిటంటే, పశువులు లేకపోతే మన నాగరికతే ముందుకు సాగేది కాదని చరిత్ర చెబుతోంది. కనుమనాడు చేసే ప్రత్యేక పూజలు రైతుల జీవితానికి భద్రత, సంపదను ఇస్తాయని గాఢమైన విశ్వాసం ఉంది. ఈ పండుగ సమయంలో గ్రామాల్లో జరిగే పశువుల పోటీలు ఒకప్పుడు రాజులు కూడా వీక్షించేవారని కథనాలు ఉన్నాయి. వెయ్యేళ్లుగా మారకుండా కొనసాగుతున్న ఆచారాలు కనుమ ప్రత్యేకతను మరింత పెంచాయి. అందుకే కనుమ పండుగ మనిషి ప్రకృతి బంధాన్ని గుర్తుచేసే శక్తివంతమైన పండుగగా నిలిచింది. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.